Rajarajeswari పీఠాధిపతి గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. ఆ, స్వామి నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మా. నెల్లూరు జిల్లా సంగం గురు గురుకుల పాఠశాల ప్రక్కన సంఘంలో గురుకుల పాఠశాల ప్రక్కన రాజరాజేశ్వరి దేవి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం. అక్కడ ధ్యానం, ప్రాణాయామం, యోగా, మెడిటేషన్ ఇట్లాంటివన్నీ కూడా నిత్యం జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాజరాజేశ్వరి పీఠం తరఫున ముప్పై లక్షల మంది వ్యూవర్స్ ఉన్నారు. అక్కడ నిత్యం యజ్ఞాలు, యాగాలు జరుగుతుంటాయి. ఇప్పుడు నలభై ఐదు రోజులు యజ్ఞం జరుగుతుంది. ఈరోజు ముప్పై తొమ్మిదో రోజు. ఇంకా రేపు పదహైదో తేదీ శుక్రవారం పూర్ణాహుతి ఉంది. అది లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం అనే దాని మీద ఆ యజ్ఞం జరుగుతూ ఉంది. నేను అందరినీ కూడా ఇక్కడ ఈరోజు నెల్లూరు టౌన్లో ఇరగాళమ్మ గుడి ప్రక్కన బలిజ భవన్లో ఈరోజు అద్భుతంగా బలిజ వంశీయులందరూ కలిశారు. మా కుల పెద్దలందరూ కూడా మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారాయణ గారు దంపతులు వచ్చారు. అనేక మంది కుల పెద్దలంతా వచ్చి అంత ఆపాల గోపాలం యువకులంతా ఉత్సాహంతో ఇక్కడ కలిసి చాలా ఆనందంగా అందరూ అభివృద్ధి, అందరూ కూడా అభివృద్ధి ఎట్లా అవ్వాలా, ఈ కుటుంబాలన్నీ బలిజ వంశీయులు ఏ విధంగా అభివృద్ధి చెందాలా, ఇతర కులస్తులను ఏ విధంగా పైకి తీసుకురావాలా, ఇతర కులస్తులు కూడా సహాయం చేయాలనే విధానంలో ఈరోజు ఇక్కడ చర్చ జరిగింది. అద్భుతంగా ఆ చర్చిలో అందరూ పాల్గొన్నారు. ఇక్కడ నన్ను కూడా ఆహ్వానించారు కిషోర్ గారు వాళ్ళంతా వచ్చాము. నారాయణ గారికి మన గౌరవనీయులు మంత్రివర్యులకి కూడా ఈరోజు ఆశీర్వాదం చేశాం మా పీఠం తరఫున. అట్లే ఇక్కడ ఈ యొక్క కార్యక్రమంలో అందరినీ రేపు పౌర్ణమి రోజు పదహైదో తేదీ సంఘంలో అద్భుతంగా పూర్ణాహుతి జరుగుతుంది. శివపార్వతులు అక్కడ మూలమంత్రాలు దశమహావిద్యలతో జరుగుతుంది. అది కూడా లోక కళ్యాణ ధర్మ సంస్థాపనార్థం. అంటే ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఆయన కూడా ఒక ఉపాసన, ఆయన కూడా వారాహి ఉపాసన, దాంట్లో ఎంత బలం ఉందని తెలిసింది అందరికీ. ఆయన ముందు లెక్క చేయలే ఎవరు. ఆయన ఎప్పుడు ఆ దేవతను ఉపాసించారో ఆయనకు ఒక శక్తి వచ్చింది. దాంతో ధర్మ సంస్థాపనార్థం అనేది జరిగింది. అదేవిధంగా అందరికీ ముందు మా బలి వంశీయులు అభివృద్ధి అవ్వాలా, అన్యోన్యంగా ఉండాలా, వీళ్ళందరూ కలిసి వీళ్ళని అభివృద్ధి చేసుకుంటూ ఇతర కులస్తులు అందరూ సహాయం చేసి అందరికీ మార్గదర్శకం కావాలనేదే ఈరోజు ఇక్కడ అందరూ మా కుల పెద్దలు నిర్ణయించారు. అందుకు చాలా అందరికీ కూడా కృతజ్ఞతలు, ఆశీస్సులు మా పీఠం తరపున. లోక కళ్యాణం, విశ్వశాంతి, ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని, సమృద్ధి పాడి పంటలు ఉండాలని మేము అక్కడ యజ్ఞానికి కూడా అందరిని ఆహ్వానిస్తున్నాం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.